నేను ఒక అడ్వైజ్ చేస్తున్నా మీకు, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. రెండు వేల ఇరవై తొమ్మిది తరువాత అక్కడ ఈవీఎం మిషన్ లో గనక జగన్మోహన్ రెడ్డికి కౌంటింగ్ మిషన్స్ లో గనక మ్యాండేట్ గనక స్టార్ట్ అయింది అంటే, నా మాట విని హెలికాప్టర్లు కొనుక్కొని రెడీగా పెట్టు. ఏ క్షణం అయినా సరే మ్యాండేట్ స్టార్ట్ అయినా ఒకళ్ళు పర్మనెంట్ గా సింగపూర్, ఇంకొకళ్ళు పర్మనెంట్ గా అమెరికా, ఇంకొకళ్ళు పర్మనెంట్ గా స్విట్జర్లాండ్. ఎందుకంటే స్విట్జర్లాండ్ అంటే చాలా ఇష్టం అని పవన్ కళ్యాణ్ చెప్తుంటాడు.
జడ శ్రవణ్ కుమార్ గారు లాయర్ అంట, జడ్జి కూడా అంట. కానీ ఆ మాటలు చూడండి, ఆ మాటలు చూస్తేనే అతనికి ఎంత ఇంగిత జ్ఞానం ఉందని చెప్పి ప్రజలకు అర్థమైపోద్ది. ఏంది పవన్ కళ్యాణ్, చంద్రబాబు, లోకేష్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచాక ఆంధ్ర రాష్ట్రంలో ఉండరు, హెలికాప్టర్ల మీద పారిపోవాలి అని చెప్పి మాట్లాడుతున్నావు కదా. ఇప్పుడు ఆ మాటలు నువ్వు ఎక్కడుండి మాట్లాడుతున్నావు? నిజంగా వాళ్ళు అట్లాంటి వాళ్ళే అయితే నీ నోట్లో నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉండి ఈ మాట వచ్చిండేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు? ఆంధ్రప్రదేశ్లోనే కదా. నువ్వు చెప్పిన విధంగా వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో నిలబడి మాట్లాడగలిగే వాళ్ళ? నువ్వు చెప్తున్నావు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వాళ్ళు ఉండరు, వెళ్ళిపోతారని. వాళ్ళు అనుకుంటే నిజంగా చెప్తున్నాను, నువ్వు రెచ్చగొట్టి చేసే వ్యాఖ్యలకి వాళ్ళు సీరియస్గా తీసుకుంటే రెండు వేల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వాళ్ళకు ఇంకో మూడున్నర సంవత్సరం అధికారం అయితే ఉంది. నీలాంటోడు ఈ విధంగా గొంతెత్తి మాట్లాడగలుగుతాడా? ఎందుకు పార్టీల మధ్య చిచ్చు పెట్టడానికి, పార్టీ కార్యకర్తల్లో చిచ్చు పెట్టడానికి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నావు? మళ్ళీ లాయర్ని అంటావు, జడ్జిని అంటావు. నీకన్నా నార్మల్ వాళ్ళు బెటరు, కొంచెం ఇంగిత జ్ఞానంతో మాట్లాడతారు. నీకేం లేనట్టుంది, ఏమి లేదు కాబట్టే ఈ విధంగా విచ్చలవిడిగా ఒక వీధి రౌడీలా మాట్లాడుతూ ఉన్నావు.